Hi friends, welcome to PNR PROP SOL. Friends, Shadnagar సరౌండింగ్స్లో లో బడ్జెట్లోని రీసేల్ ప్లాట్స్ని బై చేయాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. సో ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే అర్జెంట్ సేల్ ఉన్న that 200% legality జెన్యున్గా ఉన్న రీసేల్ ప్లాట్స్ని బై చేసిన తర్వాత సేల్ చేస్తాము. ఇప్పుడు ప్రజెంట్ మనం షాద్ నగర్కి దగ్గరగా ఉన్న kammadanam ఏరియాలో మీకు ఒక వెంచర్ చూపిస్తున్నానండి. ఇది డిటీసీపీ వెంచరు, ఎగ్జిస్టింగ్ విలేజ్కి ఆనుకొని ఉంటుంది. దీంట్లో కానీ ఒక ప్లాట్ అనేది సేల్కి ఉంది. బట్ బడ్జెట్ అనేది చుట్టుపక్కల కొత్త వెంచర్లో 18,000-19,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ నడుస్తుంది ఇది. బట్ మేము కొంచెం తక్కువ ప్రైస్కే ఇవ్వడం జరుగుతుంది. సో ఇవే కాకుండా ఆల్మోస్ట్ ఒక 65 రీసేల్ ప్లాట్స్, మల్టిపుల్ వెంచర్లు, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి. 6 lakhs budget అండి 60 lakhs వరకు రీసేల్ ప్లాట్స్ అనేది షాద్ నగర్లో మాకు ఉన్నాయి. బట్ కంపారిటివ్ కొత్త వెంచర్స్తో పోలిస్తే మీకు 40% అనేది స్ట్రైట్ అవే తక్కువే ఉంటుంది ప్రైస్. కొన్ని హైవే దగ్గర ఉన్న మేబీ 20-25% వరకు తక్కువ ఉండొచ్చు. లోపలికి వెళ్ళేటివి డెఫినెట్గా 40% అనేది వేరియేషన్ ఉంటుంది. సో ఎవరైనా రీసేల్ ప్లాట్స్ని తక్కువ బడ్జెట్లో బై చేయాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆత్మీయులు ఎవరైనా ఇలాంటి లో బడ్జెట్ చూసే వాళ్ళకి మా ఛానల్ రెఫర్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరు చాలా ఉంటాయి వీడియోస్ మావి, మీరు అన్నీ చెక్ చేసుకుంటే ఏ ఏ వెంచర్లో ఏ ప్రైస్ అనేది మీకు అర్థమవుతుంది. బట్ ఒకే వెంచర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉండొచ్చు, ఎందుకంటే సో బేస్డ్ ఆన్ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి ప్రైజెస్ మారుతూ ఉంటాయి. మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR PROPSOL. Thank you.